Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం ప్రిపేర్ చేయబోయే రెసిపీ బ్రెడ్ గులాబ్ జామున్. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక ప్యాకెట్ బ్రెడ్ని తీసుకొని ఇలా సైడ్స్ కట్ చేసి చిన్న చిన్న పీసెస్లా చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుంటూ చపాతీ ముద్దలా తయారు చేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అందులోకి ఒక కప్పు వరకు పంచదార, ఒక కప్పు వాటర్ వేసి పంచదార కరిగేంత వరకు కలుపుకోవాలి. పంచదార కరిగి సిరప్ కాస్త స్టిక్కీగా అయిన తర్వాత ఇందులోకి కాస్త యాలకుల పొడిని వేసి గ్యాస్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని హీట్ చేసుకొని మనం ముందుగా కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకొని ఆయిల్లో వేసేయాలి. ఆయిల్లో వేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటూ ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ గులాబ్ జామున్ తీసి పాకంలో వేసేసుకోవాలి. ఇలా మిగిలిన వాటినన్నిటిని కూడా ఫ్రై చేసి పాకంలో వేసుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన bread gulab jamun ready. Taste అయితే చాలా బాగా కుదిరింది. నార్మల్ గులాబ్ జామ్ కంటే ఇది చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మాతో కామెంట్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Until then bye bye.